ప్రియమైన రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నమస్కారాలు. ప్రియమైన మిత్రులారా, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కన్నా కూటమి కనుకనే చాలా అత్యుత్సాహంతో పరిపాలన చేస్తుంది, ప్రజలని అనేకమైన సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది అని చెప్పేసుకొని ప్రజలు చాలా ఉవ్వెత్తున ఆశపడి, ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద చాలా ఆశలు పెట్టుకుంది ఈ రాష్ట్ర ప్రజలు. మరి ఇప్పుడు తీరా చూస్తే కొద్ది నెలలు మాత్రమే డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకవైపు నుంచి గిరిజనులకు, మరొక వైపు నుంచి దళితులకు, బీసీలకు, మొదలగుటి నిరుపేద కుటుంబాలకు లేదా మహిళలకు అందరికీ నేను అండగా ఉన్నాను, నేను ఎన్నిదనుగా ఉన్నాను, మీకు ఛాలెంజ్గా తీసుకుంటాను ఏదైనా సరే అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇప్పుడు పరిపాలనకు అందనంత దూరంలో ఎక్కడ దాక్కున్నాడో ఏమయ్యాడో ఏటో తెలియదు. కానీ ఎప్పుడో ఏదో ఒక నెలకు ఒకసారి నిన్న ఏదో ఒక 1000 కోట్లు ఈ అడవి తల్లి బాట అని చెప్పేసుకుని 1000 కోట్లు మేము రిలీజ్ చేసాం, త్వరగా పనులు పూర్తి చేయండి అని చెప్పేసి చిన్న స్టేట్మెంట్ ఏది ఇచ్చేసి మనం మళ్ళీ ఇంకెప్పుడో మరి మన డిప్యూటీ సీఎం గారి దర్శనం ఇంకెప్పుడు జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో ఏం తెలియదు. మరి అధికారులకి పని పురమాయించడం లేదు, పరిపాలన అంతకన్నా చేత కాకుండా పోయింది. ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రజలపై నీళ్లు జల్లి నిరుత్సాహంగా ఏదో తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు తప్ప ప్రజల కోసం ఆలోచించే పాపాన్ని పోలేదు ఈ జనసేన పార్టీ అధ్యక్షులు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇది ప్రజలకు తెలుస్తుందిలే. కింద గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కూడాను తన విధానం ఏంటో, తన పరిపాలన విధానం ఏంటో, తన ఆలోచనలు ఏంటో అన్నీ తెలిసిపోతున్నాయి. ఇదంతా కలిపి బీజేపీ కబంధ హస్తాల్లో బందీగా అయిపోయి ఉన్నాడు కాబట్టి ఈరోజు ముందుకు రాకుండా ఏదో కొద్ది రోజులు లడ్డు పాచిపోయిందనో ఆ పిత్రమైందనో కొద్ది రోజులు, ఆ తర్వాత సనాతన ధర్మాన్ని మరి కొద్ది రోజులు, మరి కొద్ది రోజులేమో తీర్థయాత్రలు, ఇలా కాలయాపన చేసుకుంటూ ఈ 5 ఏళ్ళు గడిపేస్తారు అనుకుంటాను. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మూల చూసినా, గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ ఎక్కువగా భూ సమస్యలు, సన్న చిన్నకారు రైతులు కొన్ని చోట్ల వన్ బిల్లు రాక, మరి రుణాలు రీషెడ్యూల్ చేసుకోలేక, అలాగే కొత్త రుణాలు పొందుకోలేక, భూమిని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోవడం వల్ల ఎన్నో సమస్యలపై రైతులు, రైతాంగాలు కూడా చాలా చిక్కుడుపోయి చిక్కు ఉన్నాయి. ముఖ్యంగా అసలు ఉన్నటువంటి నిరుపేదలు మరింత నిరుపేదలు అవుతూనే ఉన్నారు, ధనవంతులు మరింత ధనవంతులు అవుతూ ఉన్నారు, దోపిడీ చేసి మరింత దోపిడీ చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇంతలో P4 అని, అదని ఇదని, బంగారు కుటుంబాలని మీ జీవితాలు బాగు.